Friends, welcome to our channel Maata Muchata. గత కొంతకాలం నుండి ప్రేమించుకుంటూ డేటింగ్ చేసుకుని రీసెంట్గానే పెళ్లితో ఒకటయ్యారు varun tej lavanya. ఇప్పుడు ఈ జంట గురించి ఏ వార్త వచ్చినా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంది. లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్తో పరిచయం అవ్వకముందే నిహారికకి బెస్ట్ ఫ్రెండ్ అట. వీరిద్దరి పరిచయం ఒక జిమ్లో ఏర్పడింది. ఆ పరిచయం కారణంగానే లావణ్య త్రిపాఠి మెగా ఫ్యామిలీకి కూడా దగ్గరైపోయింది. ఇక ఆ తర్వాత తేజ్తో స్నేహం పెరిగి మిస్టర్ సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుంది. ఈ సినిమా సమయంలోనే వీరిద్దరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారింది. అనంతరం ఆరేళ్లు డేటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీరిద్దరు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. ఇదంతా పక్కన పెడితే పెళ్లి తర్వాత లావణ్య త్రిపాఠి సినిమాలు వద్దనుకుంది. ఆలస్యం చేయకుండా వెంటనే సంతానం పొందాలని నిర్ణయించుకుందట. కానీ నిహారిక కోసం కొన్ని నెలలు సంతానం పొందాలనే ఆలోచనని ఆమె పక్కన పెట్టినట్టుగా తెలుస్తుంది. కెరీర్ పరంగా పెద్ద సక్సెస్లు చూడని నిహారిక ఇప్పుడు సినిమాల్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలని చూస్తుంది. కేవలం నటిగా మాత్రమే కాకుండా పలు సినిమాలను కూడా ఆమె నిర్మించాలని అనుకుంటుందట. అందులో భాగంగానే వరుణ్ తేజ్ మరియు లావణ్య త్రిపాఠిని తన కోసం ఇద్దరు కలిసి తన ప్రొడక్షన్ హౌస్లో ఒక సినిమా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేసింది. అందుకు లావణ్య మరియు వరుణ్ ఇద్దరు కూడా సంతానం పొందాలనే ఆలోచనని కొద్ది రోజులు పక్కన పెట్టి లావణ్య త్రిపాఠి ఈ సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా సమాచారం. వరుణ్ తేజ్ కూడా అందుకు ఓకే చెప్పాడట. అలా నిహారిక కోసం లావణ్య ఈ త్యాగం చేసింది అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే కొనసాగుతుంది. మరి నిహారిక విషయంలో లావణ్య తీసుకున్న ఈ నిర్ణయాన్ని మీరు ఏకీభవిస్తున్నారా? అవునైతే ఎస్ అని, కాదైతే నో అని మీ సమాధానాన్ని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.